TET practice bits previous year. మొదటి ప్రశ్న, తెలుగు పూలు శతకకర్త ఎవరు క్రింది వానిలో? నార్ల చిరంజీవి. తెలుగు పూలు శతకర్త ఎవరంటే నార్ల చిరంజీవి. తర్వాయి ప్రశ్న, పంకం అను పదానికి అర్థం ఏమిటి? బురద. తర్వాయి ప్రశ్న, ఉదకము పదానికి పర్యాయ పదాలు ఏమిటి? ఉదకము పదానికి పర్యాయ పదాలు జలము, నీరు. తర్వాయి ప్రశ్న, విద్య పదానికి వికృతి ఏమిటి? విద్య పదానికి వికృతి. విద్యా పదానికి వికృతి విద్యే. తర్వాయి ప్రశ్న, జనని పదానికి నానార్థ పదాలు ఏమిటి? జనని పదానికి నానార్థ పదాలు తల్లి, దయ. తర్వాయి ప్రశ్న, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు అనగా? విషయాన్ని త్వరగా గ్రహించడం అని అర్థం. తర్వాయి ప్రశ్న, వినేవాటికి కనేవాటికి బెత్తెడు దూరం ఏమిటది? చెవులు, కన్నులు. తర్వాయి ప్రశ్న, కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు. ఈ వాక్యంలో అవ్యయం ఔరా. తర్వాయి ప్రశ్న, వృక్షము అవనిని రక్షించును. ఈ వాక్యంలో గీత గీసిన పదంలోని విభక్తి ఏమిటి? ద్వితీయ విభక్తి. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో మధ్యమ పురుషుకు సంబంధించినది ఏమిటి? నీవు క్రమశిక్షణతో నడుచుకో. ఇది మధ్యమ పురుషుకు సంబంధించింది. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో నిత్య ఏకవచనానికి సంబంధించనది? వడ్లు.
తర్వాత ప్రశ్న, బాలకృష్ణ దినపత్రికను చదువుతున్నాడు. గీత గీసిన పదం ఈ క్రింది వానిలో దేనికి చెందినది? కర్త. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదం ఏది? ముద్ద. సంయుక్త అక్షరాలు, ద్విత్వాక్షరాలు అంటే ఏంటి నేర్చుకోండి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అంతస్థాక్షరాన్ని గుర్తించండి. యా. తర్వాత ప్రశ్న, కట్టెదుట పదాన్ని విడదీయండి. కడు ప్లస్ ఎదుట. తర్వాత ప్రశ్న, గజేంద్రుడు పదంలోని సంధి ఏమిటి? గుణసంధి. తర్వాత ప్రశ్న, పదధ్వనులు విగ్రహవాక్యం ఏమిటి? పదముల యొక్క ధ్వనులు. యొక్క వస్తే షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. తర్వాత ప్రశ్న, లఘువు లఘువు గురువు చిహ్నము ఏ గణానికి చెందినది? దివానిలో సగణం. తర్వాయి ప్రశ్న, విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు పై వాక్యంలో గల అలంకారం ఏమిటి? విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు పై వాక్యంలో గల అలంకారం వృత్యానుప్రాస అలంకారం. తర్వాయి ప్రశ్న, సిగ్గుపడుతూ నా ముందు నిలబడద్దు ఇది ఏ వాక్యం? నిషేధార్థక వాక్యం. తెలుగు మెథడాలజీ. నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకునుట అనునది భాషా అభిరుచి. తర్వాయి ప్రశ్న, గిడుగు వెంకటరామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటున్నాం? తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. తెలుగు భాషా దినోత్సవంగా. తర్వాయి ప్రశ్న, ఉత్తమ భాషణం లక్షణం కానిది? దోషాలతో మాట్లాడడం.
తర్వాయి ప్రశ్న, ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ? ఆగస్టు 4, 2009. తర్వాయి ప్రశ్న, పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాలలో లేనిదేమిటి? పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాల్లో లేనిది మూల్యాంకనం. తర్వాయి ప్రశ్న, మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది? కాఠిన్యత. తెలుగులో పారాగ్రాఫ్ కూడా ఇస్తాడు, చూడండి ఒకటి ఎగ్జాంపుల్గా. మార్పు ప్రకృతి స్వభావం. మానవుడి స్వభావం కూడా మార్పును కోరుతుంది. సమాజంలో మార్పు అక్కడి ప్రజల ఆకాంక్షలకు అద్దం పడుతుంది. భారతదేశంలో స్వాతంత్ర సాధన అనే ఆకాంక్ష దీర్ఘకాల సంఘర్షణకు దారితీసి స్వాతంత్రానంతరం దేశాన్ని సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసింది. ఈ విధంగా సమాజ నిర్మాణంలోనూ దాని జీవన విధానంలోనూ వచ్చే మార్పులను సామాజిక పరివర్తన అంటారు. దేశాన్ని సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసింది ఏది? స్వాతంత్రాన్ని సాధించాలనే కోరిక. ఇవి previous year Telugu TET practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.